Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. మొత్తం ఎనిమిది రోజులు అయితే పోటీలు అయితే నిర్వహించారండి. మొత్తం ఏడు రోజులు అయితే ఇక్కడ పోటీలు అయితే నిర్వహించారండి. ఈరోజు మొదటి రోజు నాలపల్లి విభాగం పోటీలండి. గోరంట్ల రత్తయ్య చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఎనిమిదవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన అండి. కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు మొత్తం ఆరు రోజులైతే పోటీలు అయితే నిర్వహించారండి. ఏడు రోజులు. ఈరోజు మొదటి రోజు నాలపల్లి భాగం పోటీలండి. రేపు పదమూడవ తేదీ ఆరుపల్లి విభాగం పోటీలు, అలాగే పద్నాలుగవ తేదీ న్యూ కేటగిరీ విభాగం, పదహైదవ తేదీ జూనియర్స్ విభాగం పోటీలు, పదహారవ తేదీ సీనియర్స్ విభాగం పోటీలు, పదిహేడవ తేదీ సబ్ జూనియర్స్ విభాగం పోటీలు, అలాగే పద్దెనిమిదవ తేదీ పూటీ బండి న్యూ జూనియర్స్ విభాగం పోటీలండి. మొత్తం ఏడు రోజులు పోటీలు అయితే నిర్వహించారు. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులు.
ఇక్కడ జరిగే ఏడు రోజుల విభాగం, ఏడు రోజుల పోటీలు మొత్తం మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి. బండలు అయితే బయట ఉన్నాయండి. మొత్తం అన్ని బండలు చూపిస్తాము. నాలుగు విభాగం నుంచి సీనియర్ వరకు మొత్తం అన్ని బండలు అక్కడే ఉన్నాయి. ఇక్కడ బహుమతులన్నీ మొత్తం నాలుగు పళ్ళు విభాగం, ఆరు పళ్ళు విభాగం, న్యూ కేటగిరీ, జూనియర్స్ విభాగం, సీనియర్స్ విభాగం, సబ్ జూనియర్స్ విభాగం, అలాగే పోల్రాధ పోటీ బండి న్యూ జూనియర్స్ విభాగం అండి. న్యూ జూనియర్స్ విభాగానికి మీ వ్యవసాయ పరికరం మిషన్ కూడా పెట్టారండి మొదటి బహుమతిగా. ఇక్కడ బండలు అయితే మొత్తం ఉన్నాయండి అన్ని. ఈరోజు జరిగే నాలుపల్లి విభాగానికి బండ అండి ఇది. అలాగే రేపు పదమూడవ తేదీ జరిగే ఆరుపల్లి విభాగానికి బండ అండి ఇది. అలాగే న్యూ కేటగిరీ విభాగం బండ అండి ఈ బండ. పద్నాలుగవ తేదీ జరిగే న్యూ కేటగిరీ విభాగం బండ. సబ్ జూనియర్స్ విభాగం బండ అండి ఈ బండ. పదిహేడవ తేదీ జరిగే సబ్ జూనియర్స్ విభాగం బండ.
తింటావా?
ఈ బండ జూనియర్ బండ అండి. ఈ బండ మీద ఇసుక మూట ఉంటుంది, ఒక మూట.
ఈ బండ సీనియర్స్ విభాగం బండ అండి. సీనియర్స్ విభాగానికి నిర్వహించే బండ, పెద్ద బండ. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఏడు రోజులు జరిగే పోటీలు మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది.
మూడు నాలుగు ఐదు ఒకటి రెండు అక్కడికి ఇక్కడికి.
Okay friends.